Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియో వచ్చేసి కొంగులో కుచ్చు డిజైన్ ఉంటుంది కదా, అది ఇంకొకటి పెట్టాను అన్నమాట. ఇది చాలా ఈజీ, ఎక్కువ స్టెప్స్ అంటే మనం ఎక్కువ పూసలు ఎక్కేయడం కానీ అట్లాంటివి ఏం లేదు, ఒకటేసారి ఎక్కిస్తే అయిపోతుంది అన్నమాట, ఒకటే స్టెప్. నెక్స్ట్ ఇవి మొత్తం అందులో సగం ఇందులో సగం తీసి ముడేస్తూ పోవాలి. మనం ముడేసేటప్పుడు మాత్రం కంపల్సరీ అట్లా సూది యూజ్ చేయడం వల్ల మనకు అనేది అవి ముడి అనేది ఈక్వల్ వస్తుందన్నమాట. కొంచెం అదొకటి చూడండి. నేను ఫస్ట్ దారం ఎక్కించిన పాత వీడియోలో ఉన్నాయి కదా అని చూపించలేదు. అవి టెన్ లైన్స్ తీసుకోవాలి. ఎక్కించిన తర్వాత అవి ట్వంటీ లైన్స్ అయిపోతాయి, సరిపోతుందన్నమాట. నేను ఇప్పటివరకు ఈ ఫ్లవర్ యూజ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను వీడియోలో. మనకి మొత్తం ఈ ఫ్లవర్స్ ఎక్కించి మూడేసిన తర్వాత ఇట్లా ఉంటుంది అన్నమాట. మీరు సగం సగం తీసుకొని మూడేసుకోకుండా, నేను ఇంతకుముందు పాత వీడియోస్లో చూపించాను కదా, తక్కువ అంటే ట్వంటీలో థర్టీలో అనేసి అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఒకటే పూస ఎక్కించి కిందికి ముడేస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చు. ముడి వేసేటప్పుడు మాత్రం కొంచెం లూజ్ వేయండి, అంటే లూజ్ అంటే కిందికని వేయాలి అని అర్థం. లూజ్ అంటే ముడి లూజ్ వేయడం కాదు, అది కొంచెం కిందికని వేయడం వేయాలి. ఇంకొకటి ఏంటంటే ముడి వేసిన తర్వాత అట్లా కిందికి లాగి అది గట్టిగానే అంటే టైట్గానే చేయాలన్నమాట. ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తుంది కదా, ఫైనల్లీ మనకి ఇలా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే డైరెక్ట్ ఇక్కడనే అదొక కలర్ ఇదొక కలర్ అలా వేసుకుంటూ పోవచ్చు అన్నమాట. లేదు అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను ఇంకో స్టెప్ చూపిస్తున్నాను కదా, మీరు అట్లా కూడా వేసుకోండి. అండ్ కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఒకసారి చెక్ చేయండి, నేను కింద పాత వీడియోస్వి కూడా లింక్స్ పెడుతున్నాను. ఈ ముడి మాత్రం ఇంకా కొంచెం లూజ్ వేయండి, అంటే ఇంకా కొంచెం కిందికి అనేయండి, ఎందుకంటే మనకి ఇట్లా పైకి లాగినట్టు అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ దానికి పూస ఉంది కాబట్టి కొంచెం వెయిట్ ఉంటుంది అన్నమాట. సెకండ్ వన్కి పూసలు ఏమి ఎక్కియట్లేదు కదా, మీరు కావాలనుకుంటే సెకండ్ వన్ కూడా ఎక్కించుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా నేను ఇక్కడ ముడేస్తున్నాను కదా, అలా కాకుండా మీరు డైరెక్ట్ అంటే ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు అదొక కలర్ ఇదొక కలర్, లేకపోతే అది ఒక టూ కలర్స్ ఇది ఒక టూ కలర్స్ అట్లా పెట్టేసుకొని అల్లుకోండి. లేదు కొంచెం తక్కువ అయినా పర్లేదు అంటే కొంచెం లెంత్ మనకు చిన్నగా కట్ చేసుకొని ఎక్కువ పెట్టుకోవచ్చు. లేదు లెంత్ ఎక్కువ పెట్టుకునే వాళ్ళు కొంచెం దూరం పెట్టుకోండి, ఎందుకంటే మొత్తం ఒకే దగ్గర ఉంటే మనకి డిజైన్ అనేది అర్థం కాదు కదా. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, అంత గ్యాప్ ఉంటే సరిపోతుంది మనకి, లుకింగ్ కూడా బాగుంటుంది అన్నమాట ఇంత గ్యాప్తోని. మనకి ఇవన్నీ ముడేసిన తర్వాత నేను టూ కలర్స్ తీసుకున్నాను, ఒకటి స్కై బ్లూ అండ్ ఇంకొకటి పింక్. మీరు కావాలంటే మొత్తం స్కై బ్లూ లేదంటే మొత్తం పింక్ కూడా తీసుకోవచ్చు.
నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, అది నేను ఊకే ఒకటి ఫస్ట్ వీడియోస్లో చూపి ఇట్లా దారం చుట్టే బాక్స్ చూపించాను చూడండి, ఆ బాక్స్కి చుట్టాను అన్నమాట. అట్లా నిలువులో చుట్టి అంటే ఫిఫ్టీ లైన్స్ చుట్టాను నేను. ఆ ఫిఫ్టీ లైన్స్ని త్రిబుల్గా ఇప్పుడు మీరు వీడియో చూసారు కదా, అలా మలిస్తే వన్ ఫిఫ్టీ లైన్స్ అవుతాయి. మళ్ళీ నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మనం అటు సైడ్ వేసి దాన్ని ముడేస్తాం కదా దాంతో జరీతో, అలా చేస్తే మొత్తం ఇటు వన్ ఫిఫ్టీ అటు వన్ ఫిఫ్టీ మొత్తం త్రీ హండ్రెడ్ లైన్స్ అవుతాయి అన్నమాట. ప్లస్ మనం ఈ పింక్ కూడా యాడ్ చేసాం కదా, సో అవి ఒక ట్వంటీ లైన్స్ ఉంటాయి, మనకి మంచిగా సరిపోతుంది అన్నమాట. మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, చూడడానికి లుక్ వైజ్ బాగుంటుంది. ఒకవేళ మీరు గుత్తి చిన్నగా పెట్టాలనుకుంటే మాత్రం ఒక ఫార్టీ లైన్సే పెట్టుకోండి, ఎందుకంటే చిన్నగా అయ్యేది మనకి మొత్తం కట్ చేసిన తర్వాత మంచిగా కనబడదు అన్నమాట, లుక్ మరీ గుబురుగా అనిపిస్తుంది అన్నమాట. And thanks for watching and please subscribe.